ఇవాల్టి నుంచి విద్యుత్ టారిఫ్ల అంశంపై ఏపీ విద్యుత్ నియంత్రణ మండలి ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించనుంది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి డిస్కాంలు ప్రతిపాదించింది. విద్యుత్ ఛార్జీలు, వార్షిక ఆదాయ వ్యయ నివేదికలపై ప్రజల నుంచి APERC అభిప్రాయ సేకరణ నిర్వహించనుంది. ఈ నేపథ్యంలో ఇవాళ రేపు విజయవాడ ఏ కన్వెన్షన్ సెంటర్లో ప్రజల నుంచి అభ్యంతరాలు, సలహాలు, సూచనలను APERC స్వీకరించనుంది. ఈ నెల 10న కర్నూలులో విద్యుత్ టారిఫ్పై ప్రజాభిప్రాయాలను సేకరించనుంది. ఇవాల్టి నుంచి విద్యుత్ టారిఫ్ల అంశంపై ఏపీ విద్యుత్ నియంత్రణ మండలి ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించనుంది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి డిస్కాంలు ప్రతిపాదించింది. విద్యుత్ ఛార్జీలు, వార్షిక ఆదాయ వ్యయ నివేదికలపై ప్రజల నుంచి APERC అభిప్రాయ సేకరణ నిర్వహించనుంది. ఈ నేపథ్యంలో ఇవాళ రేపు విజయవాడ ఏ కన్వెన్షన్ సెంటర్లో ప్రజల నుంచి అభ్యంతరాలు, సలహాలు, సూచనలను APERC స్వీకరించనుంది. ఈ నెల 10న కర్నూలులో విద్యుత్ టారిఫ్పై ప్రజాభిప్రాయాలను సేకరించనుంది.